ఏడవ ప్రకరణంలో ఇరవై మూడో దాని గురించి తెలుసుకోబోతున్నాం. ఆడగుర్రములకు కంచరగాడిదలకు నాలుగో వంతు తక్కువ. పిల్ల గుర్రముల ఆహారం గుర్రముల ఆహారం గుర్రముల ఆహారం గుర్రముల ఆహారం గుర్రముల ఆహారమును పండువారు కళ్ళెములను చికిత్సను వారు చికిత్సను ఆహారమును ముందుగా రుచి చూడవలెను. యుద్ధము వార్ధవ్య వార్ధక వార్ధక్యముల మూలమున గుర్రం ఉపయోగించని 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 గుర్రములను పౌరులయు జ్ఞానపదులయు ప్రయోజనార్థము ఆడగుర్రములతో కలుపుటకు వినియోగించవలెను. ఉత్తములకు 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 కాంబోజ, సింధు, వనాయు వనాయు దేశములలో పుట్టిన మధ్యములలో పాయ పాయవ పోపేయ సౌవీర తితల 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 దేశములలో తక్కువ జాతి వాటి తీక్షణము భద్రము యుద్ధమునకు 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 గాని స్వారికి గాని ఉపయోగించను. గుర్రమునకు సర్వతో చేయుటయు యుద్ధము చేయుటయు యుద్ధము చేయుటయు వల్ వల్గణము నీ ధోరణము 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 నారోష్ట్రము ఇవి రీతులు గుర్రముల రీతులు. వీటిలో ఉపవేనకము వర్ యమకము ఆలి వల్గములోని భేదం వల్గములోని భేదం వల్గములోని భేదం వల్గములోని భేదం వల్గములోని భేదం వల్గములోని భేదం వల్గములోని భేదములు. తల చెవులు కదలికలేని నము నీచగతి. ఇందులో పదహారు భేదములు. రము థమ రము థమ రము థమ రము థమ రము థమ రము విషణము పార్శ్వానువృత్తము ఊర్మి మార్గము త్రి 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 త్రితాళము బాహ్యనము వృత్తము పంచపాణి సింహాయతము స్వాదూతము క్లిష్టంగతము శ్లింగతము బృంహితము పుబ్ర పుబ్రాభీకరణము. ఇవి గతులు నీచగతులు నీచగతులు నీచగతుల్లోని ఆరు అడుగులు. ఒక కోతి దూక, కప్పు దూక, జింక దూక, కిల సంచారము కిల సంచారము కిల సంచారము కిల సంచారము కిల సంచారము వరస్యము కొంగదూక. ఇవి లంఘనముల దూక. అంకము కాంకము వారికాంకము మాయూరము నాకుయూరము నాకూలము అర్ధనాలుకము వార వారాహము అర్ధవారాహము అర్ధవారాహము ఇవి ధోరణము.
బట్టి నడుచుట బట్టి నడుచుట నారోష్ట్రము. రథ స్వముల దినగణమున ఆరు తొమ్మిది పన్నెండు యోజనములు. స్వారీ గుర్రములకు బరువులు పది యోజనములు పది యోజనములు పది యోజనములు పది యోజనములు పది యోజనములు. విక్రమము భద్రాశ్వము భారీ నడకలు నడకలు విక్రమము వల్గితము ఉపకంఠము ఉప ఇవి జపము ఇవి జపము ఇవి గురించు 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 నూతనులు యుద్ధములలో అవసరమైనవి రథాశ్రముల అలంకరణము గురించి ఏర్పాటు చేయవలెను. గుర్రముల వైద్యులు వాటి శరీరము బరువులోని వృద్ధి ప్రతికూ ప్రతిక్రియలు ఋతువులకు అనుగుణమైన వాహన కళ్యములు పట్టువాడు, గుర్రములను కట్టివేయువాడు, దానా తిండి పెట్టువాడు, దానా ఉడికించువాడు, శాల కాపరి, జూలు కత్తిరించువాడు, విషవైద్యుడు వారి వారి పనుల ద్వారా గుర్రములను రక్ష సంరక్షించవలెను. వారు పనులను నీరాజనోత్సవం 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 నీరాజనోత్సవమునకు ప్రత్యేకింపబడిన గుర్రమును గాని చికిత్సను పొందుచున్న గుర్రమును గాని ఎక్కిన వానికి పన్నెండు పణములు దండము. చికిత్స చేయని కారమును గాని ఔషధము చేయని కారము గాని ఎడల ఎడల రోగము కుదుర్చుటకు ఖర్చుకు రెండింతలు దండం. వారి లోపం వలన ప్రమాదము సంభవించినప్పుడు గుర్రము ఖరీదునకు సమానము దండం. దానిని బట్టి గోవుల మందలు, గాడిదలు, ఒంటెలు, దున్నపోతులు, గేదెలు, మేకలు, గొర్రెలు విషయం గుర్రం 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 గుర్రములకు దినమునకు రెండు పర్యాయముల స్నానమును గంధమూల్యమును ఏర్పాటు చేయవలెను. కృష్ణపక్ష సంధిభూత దుబ్బూత.